హాయ్ అందరికీ, welcome to Shwetha vlogs. ఈ రోజు అయితే మా ఇంట్లో మక్క గారెలు అయితే చేసుకున్నాం. అదే అండి మొక్కజొన్న గారెలు. ఇంకా మా తెలంగాణ స్టైల్లో మక్క గారెలు ఎలా చేసుకుంటారో చాలా సింపుల్గా అయితే చూపిస్తా. ఫస్ట్ అయితే ఒలిచి పెట్టుకున్న మక్కలని మిక్సీ జార్లో వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, రుచికి సరిపడా అంత ఉప్పు. అండ్ ఇక్కడ చిన్న టిప్ ఏంటంటే మనకు మక్కగారెలు సోడా వేయకపోయినా కూడా పొంగుతూ రావాలి అంటే కనుక కొంచెం షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకోండి. కానీ నేనైతే షుగర్ యాడ్ చేసుకున్నా. వీటిని కూడా మంచిగా మిక్సీ చేసుకొని ఇందాక మనం మిక్సీ పట్టుకున్న మక్కల పేస్ట్లో అయితే వేసి అంతా మంచిగా కలిపేసుకొని చివరిగా కొత్తిమీర అండ్ కరివేపాకు వేసుకోండి. కలర్ఫుల్గా కనిపిస్తుంది మంచిగా. ఇక నా దగ్గర అయితే లేదు, సో నేనైతే వేయలేదన్నమాట. ఇంకొక ప్లాస్టిక్ కవర్ పైన కొంచెం పిండి ముద్ద తీసుకొని మనం అప్పడంలాగా ఒత్తేసుకొని మధ్యలో హోల్ పెట్టి వేడి వేడి ఆయిల్లో వేసుకున్నామంటే మనకు వేడి వేడి మక్కగారెలు అయితే రెడీ. చాలా బాగుంటాయి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.